అది ఎంతో ప్రశాంతమైన ఊరు. ఆ ఊరిలో ఉండే వాళ్ళంతా ఎంతో శాంతంగా, ఎంతో మంచిగా ఉంటారు. కానీ అక్కడ ఒక కుటుంబం కొత్తగా పెళ్ళయ్యి ఒక ఇంటిని అద్దెకి తీసుకొని ఆ ఇంట్లో దిగింది. భర్త వచ్చి ఆటో డ్రైవర్. ఆటో తోలుకుంటే కానీ వాళ్ళ జీవనం సాగదు. భార్య ఇంటిలోనే ఉండేది. వీళ్ళిద్దరూ ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు. ఒకరంటే ఒకరు చచ్చేంత ఇష్టం, ప్రేమ. అలాంటి వాళ్ళ కుటుంబంలో సడన్గా ఏమైందో తెలియదు కానీ ఒకరోజు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఆ ఫ్రెండు ఎవరని ఆలోచిస్తే తన చిన్ననాటి ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు, కలిసే అంతా. అయితే ఏంటి అని అడిగగా ఆ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, అరే నేను ఊర్లో ఈ బతకలేకపోతున్నాను రా, నాకే పని లేదురా, చేసుకోవడానికి ఒక పని ఇప్పించరా అని ఆ ఫ్రెండ్ని బతిమిలాడాడు. వెంటనే ఆటో డ్రైవరు, సరే నీకు నేను ఒక పని చెప్తాను, పని చూసి పెడతాను అని నాకు ఒక రోజు గడువు అని అడిగాడు. అప్పుడు ఆ ఫ్రెండు సరే మామ అన్నాడు. ఆటో డ్రైవరు తనకు తెలిసిన వారిని అడిగి ఏదైనా పని దొరుకుతుందా మా ఫ్రెండ్కి అని చెప్పి అడిగితే ఎవ్వరూ అతనికి పని ఇవ్వలేదు. ఇలా ఒక రోజంతా కష్టపడ్డాడు. మరుసటి రోజు ఫోన్ చేసి ఏ పని దొరకలేదు అన్నాడు. నేను అప్పుడు ఆ ఫ్రెండు, మామ నేను ఊర్లో ఉండలేకపోతున్నాను రా, చాలా కష్టంగా ఉందిరా, బ్రతకడం కంటే చచ్చిపోవాలనిపిస్తుందిరా అని మాటలు చెప్పాడు. వెంటనే ఆటో డ్రైవరు చాలా కంగారు పడిపోయి, నువ్వు అర్జెంటుగా వచ్చేసేయ్, ఇక్కడ నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పాడు. ఫ్రెండు కూడా ఎంతో సంతోషపడి తన బట్టలు అన్నీ సర్దుకొని ఇంట్లో నేను పని కోసం వెళ్తున్నాను, నాకు ఉద్యోగం వచ్చింది అని అబద్ధం చెప్పి ఫ్రెండ్ దగ్గర ఆటో డ్రైవర్ దగ్గరికి వచ్చాడు. అలా ఆటో దగ్గర దగ్గరికి వచ్చినప్పుడు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అయినందున వాళ్ళిద్దరూ ఒకరినొకరు కౌగిలించుకొని ఎంతగానో సంతోషపడ్డారు. తర్వాత వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఇలా ఫ్రెండ్ అడిగాడు, అరే మామ నేను ఇప్పుడు ఎక్కడ ఉండాలి, నేను ఎక్కడ ఉండాను అని చెప్పేసి అడిగితే ఆటో డ్రైవర్ ఇలా అన్నాడు, నువ్వు ఎక్కడో ఉండాల్సిన కర్మేంటి మామ, మా ఇంట్లోనే నువ్వు ఉండు అని చెప్పి ఇంటికి పిలుచుకుని పోయాడు. ఆ ఫ్రెండ్కి అయితే ఏమీ అర్థం కాలేదు. అయితే ఇంటికి వెళ్ళక ముందు తన భార్యకి ఫోన్ చేసి చెప్పాడు, ఇదిగో నేను నా ఫ్రెండ్తో వస్తున్నాను, నా ఫ్రెండుకి పనిప్పించేంత వరకు అతను మన రూమ్లోనే ఉంటాడు అని చెప్పి భార్యకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు.
అయితే తన భార్య ఎంతో పతివ్రతరాలు అని డ్రైవర్ ఎప్పుడు భావిస్తూ ఉంటాడు. అవును ఫ్రెండ్స్, కాకపోతే ఇక్కడ ఏ విధి వింత నాటకం ఆడింది. అలానే ఆ ఫ్రెండ్ తీసుకొచ్చాడు డ్రైవర్. తర్వాత తన భార్యకు పరిచయం చేసి చెప్పాడు. అప్పుడు తను ఒక కొత్త ఉపాయాన్ని చెప్పాడు ఆటో డ్రైవర్. అరే, నేను పగలంతా ఆటో తోలుకుంటాను, నువ్వు రాత్రి అంతా ఆటో తోలుకో అని పంపించి ఆ ఫ్రెండ్ని కన్విన్స్ చేసి నచ్చ చెప్పాడు. సరే అన్న ఆ ఫ్రెండు ఇంకా పగలంతా భర్త అయిన డ్రైవరు ఆటో తోలుకునేవాడు. ఫ్రెండ్ ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య కూడా ఇంట్లోనే ఒంటరిగా ఉండేది. ఇలా సాగుతున్న వాళ్ళ సంసారం కొన్ని రోజులకే కొన్ని రోజులకే ఏం జరిగిందంటే ఏదో జరిగిపోయింది. అది ఎవ్వరికి తెలియదు. ముఖ్యంగా ఆటో డ్రైవర్కి అసలుకే తెలియదు. ఇక వీళ్ళ రూములో ఎలా ఉంటున్నారంటే, భార్య వంట చేయడానికి వెళ్ళింది. ఫ్రెండ్ నీళ్ళ కోసం వచ్చాడు. అలా ఆమెను చూశాడు. ఆమె కూడా అలా తనను చూసింది. ఇంకా చిన్నంగా చిన్నంగా వాళ్ళు ఒకరినొకరు చూసుకుంటూ ఇక పరిచయాలు పెంచుకోవాలని చెప్పి ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇంకా బాగా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇద్దరూ పన్నెండు గంటలు పగటిపూట అయినందున ఒకే రూములో ఉండడం చేత బాగా క్లోజ్ అయిపోయి టీవీలు చూసుకుంటూ మంచిగా చనువుతో మంచిగా మెలిగేవారు. ఇలా వాళ్ళ చనువు చనువు ఏమైందిరా అంటే ఒకరోజు ఇలా మాట్లాడుకున్నారు. ఎప్పుడైనా నువ్వు ఏ అమ్మాయితోనైనా చేసావా అని భార్య అడిగింది ఆ ఫ్రెండ్ని. అప్పుడు ఆ ఫ్రెండు, నేను ఇంతవరకు ఏ అమ్మాయితో చేయలేదు, నాకు ఎలా ఉంటుందో కూడా తెలియదు, కానీ ఒక్కసారైనా అలా చేయాలని చెప్పి ఆశ అని చెప్పి ఆ ఫ్రెండ్ అన్నాడు. వెంటనే భార్య పెద్దగా నవ్వి, సరే అలా చేస్తే నువ్వు నాకేమి ఇస్తావు అని ఆ భార్య అడిగింది. అప్పుడు ఆ ఫ్రెండు, అలా చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని అన్నాడు. కానీ ఆమె పెద్దగా నవ్వి, ఇదంతా కామన్ ఈ రోజుల్లో, చేసే పని గుట్టుగా చేయాలి, ఇలా త ఏమైనా దొరికిపోతే తప్పించుకోవాలి అని చెప్పింది. ఆ ఫ్రెండ్ కూడా దానికి ఏం చేయాలో తెలియక, నీకు ఎలా ఉంటుందో నీకు తెలియదు, నీకు చూపిస్తాను, మా ఆయన వచ్చేసరికి లేట్ అయ్యిద్ది, ఇదే మంచి ఛాన్స్ అని చెప్పి ఇద్దరు కూడా ఏసీ ఆన్ చేసుకొని ఆ రూమ్లోకి వెళ్ళిపోయారు. ఇంకా అలా వెళ్ళిపోయి ఒక గంట నడిచింది. ఆ గంటలో వాళ్ళు ఏం చేశారని ఆశ్చర్యపోకండి. వాళ్ళు కేవలము ఆటలాడుకున్నారు. ఏం ఆటలు అని చెప్పి అనుకోకండి. మొత్తం వాళ్ళ బట్టలు దుస్తులన్నీ విప్పేసి బంతాటలు ఆడుకున్నారు. ఇదంతా కూడా ఆటో డ్రైవర్కి ఏమాత్రం తెలియదు. అలా ఒకరోజు నడిచింది. రెండో రోజు ఇంకా ఇద్దరు ఇంకా కలిసిపోయారు. ఎంతలా అంటే ఐదారు గంటలు కూడా మంచం నుంచి దిగనంతగా. ఎప్పటిలానే భర్త అయిన ఆటో డ్రైవరు ఇంటికి రా ఆరు గంటలకు వచ్చేవాడు. ఎప్పట్లానే నార్మల్గా ఉండడం చూసి తనకు కూడా ఎటువంటి అనుమానం కలగలేదు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. ఏమిటంటే, మా ఆయన ఒట్టి వేస్టు బూస్టు, పగలు వెళ్ళిపోతాడు, రాత్రంతా పగలు కూడా రాత్రంతా రాత్రంతా నిద్రపోతాడు, ఏమి చేయడు. అదేంటని అడిగితే పగలంతా చాలా కష్టపడ్డానని చెప్పేవాడు. అలా మాట్లాడుకున్నారు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఫ్రెండ్ వచ్చి తన ఫ్రెండ్తో, అరే మామ, నువ్వు ఎందుకురా ఇలా పగటిపూట కష్టపడతావు, కొంచెం నైట్ నైట్ పూట నువ్వు వెళ్ళరా, నేను కొంచెం పగటిపూట చేస్తాను అని చెప్పాడు. అప్పుడు అంటే రాత్రంతా కూడా ఈ ఫ్రెండ్ వెళ్తే పగలంతా ఆటో డ్రైవర్ వెళ్ళేవాడు. వీళ్ళు షిఫ్టుల్ని మార్చుకోవాలని చెప్పి ఫ్రెండ్ అనుకున్నాడు. దానికి వాళ్ళ భార్య కూడా, ఏమండి ఎన్నాళ్ళని కష్టపడతాడు మీ ఫ్రెండు, పగటి రాత్రి అంతా చేయడం, మీరు కూడా చేయండి, ఇలా ఇద్దరు మార్చుకుంటూ ఉండండి అని చెప్పింది. వెంటనే ఆటో డ్రైవర్ కూడా సరే మీకు ఇబ్బందిగా ఉంటే నేను ఎలా చేస్తానని చెప్పాడు. ఇక్కడ ఏం జరిగిందంటే, భర్త రాత్రి వెళ్ళిపోయేవాడు, కానీ రాత్రంతా తన ఫ్రెండుతోనే ఆమె ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా గడుపుతుంది. ఏమీ తెలియని ఆటో డ్రైవర్కి ఏమీ అర్థం కాలేదు. ఇలా కొన్నాళ్ళు సాగగా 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 చివరికి వాళ్ళిద్దరూ అక్రమ సంబంధం పెట్టుకున్నారు. అక్రమ సంబంధం పెట్టుకున్న తర్వాత ఎలాగైనా ఇతను మనకుంటే మన మనకు అట్టుగా ఉన్నాడు, ఇతన్ని ఎలాగైనా చంపేయాలని చెప్పి, ఇతన్ని చంపితే కానీ మనకు ప్రైవసీ దొరకదని చెప్పేసి ఇతన్ని చంపడానికి ఒక పథకం వేశారు. ఆ పథకం ఏంటో ఎవరికి అర్థం కాలేదు, ఇప్పటికీ ఎవరికి అర్థం కాలేదు. ఇకనైనా తన కోరికలను తీర్చుకోవాలనుకున్న ఫ్రెండు ఆ భర్తని చంపి తన పూర్తి కోరికలను తీర్చుకోవాలనుకున్నాడు. ఒక పథకం వేశారు. ఆ పథకం ఉంటే మీకే ఆశ్చర్యపోతారు. ఏంటి ఆ పథకం అంటే, తన ఇంటిలోకి వస్తున్నప్పుడు తలుపు వెనక దాక్కొని అతను వస్తూనే తన నెత్తి మీద డమాలని ఒకటి కొట్టి అతన్ని స్పృహ తప్పి పడిపోయేలా చేసి అతని చేత అతను ఉరేసుకునేలా చేయించాలనుకున్నారు. అలా చేస్తే ఎవ్వరికి అనుమానం రాదు అని భావించారు. ఇలా అంతా ప్లాన్ చేసుకున్నారు. ఒకరోజు ఆటో డ్రైవర్ రావాల్సిన సమయానికి రాలేదు. అయితే ఆటో డ్రైవరు ఒక చిన్న పోలీస్ కేసులో ఇరుక్కుంటాడు స్పీడ్ డ్రైవింగ్ చేత. అప్పుడు ఆ పోలీసులు ఈ డ్రైవర్ అడ్రస్ కనుక్కుంటే పలానా చోట అని తెలిసింది. అప్పుడు ఈ ఇల్లు అని తెలిసిన తర్వాత ఇంటి బయటకు వచ్చి బెల్ కొట్టాడు. అప్పుడు ఆ ఫ్రెండ్స్ ఆ భార్య ఏమనుకున్నారంటే తన భర్త వచ్చాడని చెప్పేసి తలుపు వెనకాల తీసుకొని పెద్ద రాడ్ తీసుకున్నారు.
అప్పుడు ఆ పోలీసు వచ్చాడు ఇంట్లోకి. ఆ తలుపు తెరిచింది. తెరిచే ఉంది అని వాళ్ళ భార్య దూరం నుంచి కేక వేసింది. వెంబడిన ఆ పోలీసు తలుపు తెరుచుకొని లోపల రాగానే ఇతను ఏమి చూసుకోకుండా పటేలని నెత్తి మీద ఒక్కటి కొట్టాడు. వెంటనే అక్కడికక్కడ ఆ పోలీసు మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అతన్ని అరెస్ట్ చేసి బై జైల్లో బొక్కలో తోశారు. ఇది తెలుసుకున్న ఆటో డ్రైవర్ వెంటనే ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇలా మీ ఫ్రెండ్ ఇలా చంపేశాడు అని తెలిసింది. తీరా తన భార్యని అడగగా ఎందుకు ఇలా చేశారు, తన భార్యను కూడా జైల్లో వేశారు పోలీసులు. ఇది తెలుసుకున్న భర్త చాలా కృంగిపోయాడు. ఏం జరిగింది ఏం జరిగిందని ఆ పోలీసుని అడగా పోలీసులు అప్పటికే వాళ్ళ చేత పచ్చి నిజాలను కక్కిచ్చేశారు. అదేంటంటే వీళ్ళిద్దరి మధ్యన ఎఫ్ఐఆర్లు, నిన్ను చంపాలనుకోవడం అనే విషయాల్ని ఆటో డ్రైవర్కి ఆ పోలీసులు చెప్పడం జరిగింది. కంగుతిన్న ఆ డ్రైవర్ ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఏం అర్థం కాక అలా దిక్కు పిట్టమొహం వేసుకొని చూశాడు. అయినప్పటికీ తన ఫ్రెండు వాళ్ళిద్దరిని విడిచిపెట్టండి అని వాళ్ళని బ్రతిమలాడుకున్నాడు. ఇదంతా విన్న నాకేమనిపించిందంటే ఎందుకు ఎందుకు పుడతారో తెలియదు సార్ ఇలాంటి వాళ్ళు. చేసే మూడు ఉత్సాహం మొత్తం పోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.